హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట ఇరవై ఐదవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. ఇక అందరు జంటలు జంటలుగా కుటుంబంలో ఉన్న వారంతా నమస్కరించుకున్నారు ఆ దంపతులకు. కృష్ణవర్మ తాతగారిని రెడీ చెయ్యమని చెప్పి హాస్పిటల్కు తీసుకువెళ్ళి పెద్ద డాక్టర్ గారికి చూపించారు. ఆయన సంతోషపడి, ఏమీ అక్కర్లొద్దు మందులు, హ్యాపీగా ఉండొచ్చు, ముందే చెప్పాను కదూ అంతా బాగుంటుందని, అలాగే ఉంది అంటూ నవ్వేశారు. చూడండి, అన్నీ తినవచ్చు, మీ ఆరోగ్యానికి చక్కటి ఆహారం, నిద్ర, మంచి ఆలోచనలు, సంతోషం అంతే అని చెప్పారు నవ్వుతూ. ధనుంజయ్ గారు ఎంతో ఆనందపడ్డారు. గత ఆలోచనలు ఇప్పుడే చేయకుండా ఆనందంగా గడపండి. మీకు గుర్తొచ్చినప్పుడు ఒక్కొక్కటిగా చెప్పుకోండి కుటుంబానికి, అంతేగాని పాత జ్ఞాపకాలను ఆలోచించి మీ మెదడుకి ఇబ్బంది పెట్టకండి అని వివరంగా చెప్పారు పెద్ద డాక్టర్ గారు. ధనుంజయ్ గారు పూర్తిగా కోలుకున్నారన్న విషయం తెలిసిన వసుంధరాదేవి గారు, లాయర్ విశ్వనాథ్ గారు దంపతులు, దామోదర్ వర్మ గారు ధనుంజయ్ గారు హాస్పిటల్ నుండి వచ్చేసరికి ఇంటికి చేరుకుని ఉన్నారు. ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ధనుంజయ్ గారు రావడమే అందరూ పలకరించారు ఆనందంగా. కృష్ణవర్మ దుర్గమ్మ గారికి చెప్పారు, లోపలికి వెళ్ళి పాత ఆలోచనలను బలంగా గుర్తు చేసుకోవద్దని చెప్పారు డాక్టర్ గారు. ఆయన మనసు ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉండేలా చూడండి, బాగా బల బలంగా గుర్తు చేసుకునే అవకాశం మాత్రం ఇవ్వొద్దని వివరంగా చెప్పాడు. అమ్మమ్మ, ఈ ఒక్క మాత్ర రాత్రి పూట వేస్తే చాలు, ప్రశాంతంగా నిద్రపోతారంతే, ఇంకే సమస్యలు లేవంట ఆరోగ్యపరంగా నవ్వుతూ చెప్పాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ మా ఇంట్లో అల్లుడిగా అడుగు పెట్టేసరికి ఎక్కడ లేని శుభకార్యాలు ఇల్లంతా చుట్టుకున్నాయంటూ ఆనందంగా నవ్వారు దుర్గమ్మ గారు. సాయంత్రం కృష్ణవర్మతో శ్రావణిని అత్తగారింటికి పంపించాలి. అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. కొత్త పెళ్లి కూతురుతో సారే అన్నీ కూడా ఘనంగా సిద్ధం చేశారు. అంతేకాక గిఫ్టులను కూడా ప్యాకింగ్ చేయించారు. రవివర్మ ధరణిని హాస్పిటల్కు తీసుకువెళ్ళాడు. అంతా బాగానే ఉంది అని లేడీ డాక్టర్ ఇంజెక్షన్ చేసి పంపించింది. భోజనాలు అయిన తర్వాత వసుంధరాదేవి గారితో రవివర్మ దంపతులు వారింటికి చేరుకున్నారు. విశ్వనాథ్ గారి దంపతులతో వారి కొడుకు కోడలు కూడా వారి ఇంటికి చేరుకున్నారు. యశోద దంపతులు పిల్లలందరూ కూడా ఊరు బయలుదేరారు. అందరికీ చెప్పి జాగ్రత్తలు చెప్పి ఆనందంగా వెళ్ళారు. ప్రతి ఒక్కరూ ధనుంజయ్ గారితో ఫోటోలు తీసుకుని వెళ్ళారు. దామోదర వర్మ గారిని ఇంటి దగ్గర దింపి వచ్చాడు కృష్ణవర్మ. అత్తయ్య గారు మావయ్య గారు సాయంత్రం ఏం తింటారని అడిగింది దేవిక. మినప రొట్టె తింటానన్నారు ధనుంజయ్ గారు. ఇదివరకులాగా తెపాల రొట్టెలు ఎవరు చేయడం లేదండి, మట్టి మూకుళ్ళు అవన్నీ ఇప్పుడు ఎవరు వాడటం లేదు, పైగా బొగ్గులు కుంపటి కావాలి, తప్పకుండా రేపు తెప్పించి రెడీ చేస్తానన్నది దుర్గమ్మ. అందరూ ఏమి తింటే అదే పెట్టండి అన్నారు నవ్వుతూ ధనుంజయ్ గారు.
అంతా ముందు ఇంట్లో జరగాల్సిన కార్యక్రమాలు జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత నాకు పెట్టవచ్చు అని చెప్పారు ధనుంజయ్ గారు. నవ్వుతూ వెళ్ళిపోయారు దేవిక. ఆనంద్ చాలా ఆనందంగా ఉన్నాడు. ఏమిటి చాలా సంతోషంగా ఉన్నారు అంటూ నవ్వింది సుప్రజ. బాధ్యతలు తీరిపోతున్నాయి, నాన్నగారు కూడా అందరిలో కలిసిపోయారు, ఇక ఆనందంగా అనిపిస్తుంది మనసుకి అంటూ సంతోషంగా చెప్పారు ఆనంద్. చాలా రోజులైందంటూ భార్య మీద చేయి వేస్తే ఊరుకోండి అంటూ నవ్వింది సుప్రజ. బాబుని చూసి బాగా మురిసిపోయాడు ఆనంద్. చక్కగా నిద్రపోతున్నాడు అంటూ నవ్వాడు. ఇంత చక్కటి ఫ్యామిలీలో నేను ఇంత లేటుగా వచ్చానేమి అని బాధపడుతూ ఉంటానని చెప్పింది సుప్రజ. అందుకే నేను అనేది గడిచిపోయిన కాలం ముచ్చట్లు చాలా కోల్పోయాము, అవన్నీ కూడా పూర్తి చేయాలిగా అన్నాడు ఆనంద్ నవ్వుతూ. అందుకు మాత్రం తక్కువ లేదంటూ నవ్వింది సుప్రజ. సరే రాత్రి చూద్దామన్నది సుప్రజ నవ్వుతూ. ముందు శ్రావణిని అత్తగారింటి దగ్గర దించి రావాలన్నది. సాయంత్రం ఐదున్నర గంటలకు బయలుదేరమని పంతులు గారు చెప్పడంతో కృష్ణవర్మ దంపతులతో ఆనంద్ సుప్రజ వెళ్ళారు. పని వాళ్ళని తీసుకువెళ్ళడంతో వారు తీసుకువెళ్ళిన సారన్నీ కూడా ఆ చుట్టుపక్కలంతా పంచిపెట్టి వచ్చారు. శ్రావణి కృష్ణుడు ఆలయంలోకి వెళ్ళి పూజ చేసుకుంది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఆనంద్ సుప్రజ బాబు ఏడుస్తున్నాడని చెప్పి ఇంటికి బయలుదేరారు. అక్కడ కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చూసి కృష్ణవర్మ శ్రావణి దంపతులు భోజన కార్యక్రమాలు పూర్తి చేసుకుని తమ గదిలోకి చేరారు. కృష్ణవర్మ ఎంతో సంతోషంగా ఉన్నాడు. చెప్పు శ్రావణి, ఎక్కడికి వెళ్దాం హనీమూన్ అని అడిగాడు. మీ ఇష్టం అన్నది శ్రావణి నవ్వుతూ. మాల్దీవ్స్ వెళ్దామా అన్నాడు కృష్ణవర్మ. నాకు తెలిసి ప్రస్తుతానికి ఆనందాలు మన ఇంట్లోనే ఉన్నాయి, తాతగారు ఒకరే ఉంటారు. ప్రస్తుతం మనం ఎక్కడికి వెళ్ళవద్దు, కొన్ని రోజులు అయిన తర్వాత వెళ్దామని చెప్పింది శ్రావణి. రేపటి నుంచి ఎప్పట్లో కాలేజ్కి వెళ్ళిపోతానన్నది శ్రావణి. తప్పకుండా వెళ్ళొచ్చు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. తమ ఇంట్లో ఎంతో బాధ్యతగా బుద్ధిగా ఉంటాడు కృష్ణవర్మ. అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నది శ్రావణి. అత్తగారింట్లో అల్లరి ఎక్కువ చేస్తారు అల్లుళ్ళు కదూ అన్నది నవ్వుతూ. అవును, ముగ్గురు ఉండేసరికి అల్లరి మరింత పెరిగిపోతూ ఉంది అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఐదు రోజుల పెళ్ళికి నెల రోజుల సంబరాలు జరిగాయి. కానీ అందరూ కూడా తమ పనులను పక్కన పెట్టి మన పెళ్లి కార్యక్రమాల్లో ఆనందంగా పాలు పంచుకున్నారు. ఆ సంతోషాన్ని మనం చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసి అందరికీ గిఫ్ట్లు ఇచ్చి వారి మనసులను సంతోషపెట్టాలి అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి, రేపు నుంచి నేను హాస్పిటల్కి వెళ్తాను, నేను చూడాల్సిన పేషెంట్స్ ఉన్నారు. హౌస్ అర్జున్ వాళ్ళు కూడా ఇంకో పది రోజుల్లో వెళ్ళిపోతారు. కొత్త బ్యాచ్ వచ్చే వరకు చూసుకోవాలి అన్ని విషయాలు. ఇక్కడ ఇప్పుడున్న బ్యాచ్ ఏ విషయమైనా చక్కగా పట్టించుకునేవాళ్ళు, బ్యాచ్లో అందరూ కూడా బాగా పట్టించుకునే వాళ్ళని చెప్పి నవ్వేశారు కృష్ణవర్మ.
ఉదయాన్నే ఏం చేయాలి అంటున్న శ్రావణి వైపు చూసి, నువ్వేమీ చేయక్కర్లేదు, నీ దేవుడికి దండం పెట్టుకో చాలు అంటూ నవ్వాడు. నా దేవుడు మీరు మీకు నమస్కరించుకున్న తర్వాత అందరి దేవుడైన కృష్ణయ్యకు పూజ చేసుకోవాలంటూ నవ్వింది శ్రావణి. అన్ని ముచ్చట్లు చెబుతూ ఉన్నాడు కృష్ణవర్మ. ఈరోజు మనకు మూడవ రాత్రి అనుకుంటా అన్నది శ్రావణి నవ్వుతూ చిలిపిగా. అవును, నువ్వు గుర్తు చేసేదాకా నాకు గుర్తు రాలేదన్నాడు కృష్ణవర్మ కం కొంటెగా. మూడవ రాత్రి కూడా ముచ్చటగా సంతోషమైన ఆనందాన్ని పంచుకున్నారు కొత్త దంపతులు. మరుసటి రోజు చక్కగా ఉదయాన్నే ముస్తాబయ్యారు ఇద్దరు. కృష్ణయ్యకు పూజలు చేస్తుంటే దామోదర్ వర్మ గారు ఎంతో సంతోషించారు. రాజశేఖర్ నిలయం కలకల్లాడుతూ ఉంది. దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు హాల్లో కూర్చుని ఉన్నారు. రవివర్మ దంపతులు, దేవా దంపతులు, కృష్ణవర్మ దంపతులు మూడు జంటలు ముచ్చటగా నవ్వుకుంటూ ఆది దంపతుల వైపు చూస్తూ కూర్చున్నారు. ఇంతలో విశ్వనాథ్ గారు, అంబిక ఇద్దరూ వచ్చారు. రాజశేఖర్ నిలయం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆశీస్సులై ఉన్నారు. ఏదో ముఖ్యమైన సమావేశంలా ఉంది. దుర్గమ్మ గారు రమ్మంటే అందరూ వచ్చారు. ఏమిటి నానమ్మ అందరినీ రమ్మన్నారంటూ ప్రశ్నించింది ధరణి. అప్పుడే కృష్ణవర్మ వాళ్ళ పెళ్ళయి పది రోజులు అయిపోయింది. తెలియకుండానే జరిగిపోయాయి అన్ని కార్యక్రమాలు. కానీ ఇప్పుడు గీతిక గురించి మాట్లాడాలి అన్నారు దుర్గమ్మ గారు. ధనుంజయ్ గారు పిల్లల వైపు అలాగే చూసుకుంటున్నారు. తన కొడుకుల వైపు, భార్య వైపు, తన ఎదురుగా కూర్చున్న మనవరాల దంపతుల వైపు చూసుకుంటున్నారు. ముచ్చటగా తనలో తానే నవ్వుకుంటున్నారు ధనుంజయ్ గారు. గీతిక నెల తప్పింది కదూ దేవా, తను స్టేట్ బయలుదేరుతాను అంటున్నారు. గీతికను ఇక్కడ ఉండమంటే వినడం లేదు అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అంబికా గారు, ఏమ్మా అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు ఉండొచ్చు, తొమ్మిది నెలలు ఎంతలో తిరిగి వస్తాయి అంటూ నవ్వారు అంబిక. అందుకు సుముఖంగా ఉన్నట్టు లేదు గీతిక ముఖం వాడిపోయినట్లు అనిపించింది. దేవా మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ఇక్కడ ఉంటే అందరం ఉంటాము, కాన్పు అయిన తర్వాత బిడ్డతో వెళ్ళొచ్చు కదమ్మా అన్నారు. అమ్మో అన్ని రోజులా అంటున్న గీతిక వైపు చూసి దుర్గమ్మ గారు నవ్వేశారు. పెళ్ళై సంవత్సరం కాలేదు, ఇన్ని సంవత్సరాలు పెంచినా ఇంట్లో ఉండడానికి ఇష్టపడడం లేదు అమ్మాయి మొత్తానికి. దేవా ఏదో మాయ చేశాడు అంటున్నారు. దేవా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే దేవా భుజం మీద అటు రవివర్మ ఇటు కృష్ణవర్మ ఒకటి వేశారు. కృష్ణవర్మ, ఒక డాక్టర్గా నువ్వు సలహా ఇవ్వచ్చు అన్నారు దుర్గమ్మ గారు. డాక్టర్గా ఇవ్వవచ్చు అమ్మమ్మ, కానీ భార్యాభర్తల మధ్య గొడవల్లోకి వెళ్ళకూడదు. పైగా ఇంటికి చిన్నల్లుడిని, అంత సాహసం నేను చేయలేను అన్నాడు రవివర్మ. నువ్వు చెప్పు ఒక సలహా అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. ఏదేమైనా మీరు తాతగారు ఇంటి పెద్దలు నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా దంపతుల ఇష్టం మీద ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. మధ్యలో నన్ను లాగకండి అమ్మమ్మ అంటూ నవ్వాడు రవివర్మ దేవా వైపు చూసి కనుకొడుతూ. అది గమనించిన దుర్గమ్మ గారు, మీరంతా తోడు దొంగలు, మీరందరూ ఫోన్లో మాట్లాడుకుంటూ అన్నీ ఒకరి మనసుల్లో విషయాలు ఒకరికి చెప్పుకుంటూనే ఉంటారు. ఆ సంగతి నాకు తెలుసని నవ్వేశారు దుర్గమ్మ గారు. ధనుంజయ్ గారు కూడా చాలా ఆనందంగా నవ్వారు. ధనుంజయ్ గారి రూపం కూడా చాలా అందంగా గోచరించింది. అమ్మమ్మ గారు తాతగారి యొక్క స్టైల్ మార్చేశారు కొద్ది కొద్ది రోజులకి అంటూ నవ్వాడు రవివర్మ. దుర్గమ్మ గారు ముసిముసిగా నవ్వుకున్నారు. ఎందుకు మీ మనవరాలు ఉంది కనీసం అంటున్న రవివర్మ చేతి మీద ఒకటి వేసింది ధరణి. ముచ్చటైన దృశ్యం కనిపెట్టకుండా ఉండలేదు, అందరి కళ్ళల్లో పడింది. అది లెక్క, అలా ఉండాలి మా మనవరాలు అంటున్న ధనుంజయ్ గారి వైపు చూసి అందరూ సంతోషంగా నవ్వేశారు. తాతగారు చాలా జోవియల్గా మాట్లాడతారా నానమ్మ అని అడిగింది ధరణి నవ్వుతూ ముచ్చటగా వారిద్దరి వైపు చూస్తూ. శ్రీనివాసరావు గారు ఆనంద్ సంతోషంగా చూస్తున్నారు తల్లిదండ్రుల వైపు. ఆ హాల్కి చాలా అందం వచ్చింది. ఆ దంపతులు ఇద్దరు సింహస్థానంలో కూర్చునేసరికి దర్పంగా ఉండే ఉన్న సోఫాకే అందం వచ్చింది. కొన్ని విషయాలు బిడ్డలు అడగలేనివి, తల్లిదండ్రులు చెప్పలేనివి బిడ్డల బిడ్డలు అడిగి అడిగి తెలుసుకొని అందరికీ తెలియజేస్తారు. బహు ముచ్చటైన విషయం అది. మీ తాతగారు ఎంతో జోవియల్గా ఉంటారు. యుద్ధ భూమిలో శత్రు సైన్యాన్ని మట్టుపెట్టడంలో ఎంత చాకచాక్యంగా ఉంటారో అందరూ కూర్చుని ఆనందంగా మాట్లాడుకునేటప్పుడు కూడా అంతే చాకచాక్యంగా అందరినీ ఆపకుండా నవ్వించగల శక్తి ఉంది ఆయన దగ్గర అంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి, అయితే తాతగారు మా పార్టీ అంటూ రవివర్మ, కృష్ణవర్మ, దేవ ముగ్గురు కూడా తాతగారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. మొత్తానికి భలే అబ్బాయిలను సెలెక్ట్ చేశారు నా మనవరాలకని తెగ మురిసిపోయారు ధనుంజయ్ గారు. ఏది ఏమైనా అందంలో మా తాతగారిది పై చెయ్యి అన్నాడు రవివర్మ. నిజమే నాయన, నాకెక్కడుంది, నా కొడుకులకు రాలేదా ఆ అందం అంటూ నవ్వింది దుర్గమ్మ. ఎందుకులేండి బాధ, చిన్నమామగారికి వచ్చాయిగా రంగు రూపు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. చిక్కదనం రాలేదా అంటూ నవ్వుతున్న రవివర్మ వైపు చూసి అందరూ నవ్వేశారు. అందరూ బాగానే ఉన్నారు నానమ్మ, ఎందుకలా అనుకునేది అన్నది శ్రావణి. మంచి మాట చెప్పావు, లేకపోతే వీళ్ళే పెద్ద అందగాళ్ళు అన్నట్లు ఫోజులు కొడుతున్నారు ముగ్గురు అన్నది గీతిక ధరణి శ్రావణిలతో చిన్నగా. అక్క చెల్లెలు ముగ్గురు కలిసి ఒక గదిలోకి చేరి గుసగుసలాడుతూ ఉంటారు తాతగారు. ఆ బాధలు భరించలేకపోతున్నాము. ఆ తర్వాత మమ్మల్ని వాళ్ళు అల్లాడించుకు తింటున్నారు. ధనుంజయ్ గారిని అంటి పెట్టుకుని కూర్చున్న రవివర్మ. మరి పాపం ఏమీ ఎరగరు అన్నట్లు చూసింది ధరణి. అమ్మో చాలా గడుసు వాళ్ళు తాతగారు, ఆడవాళ్ళంటే ఏమిటో అనుకున్నాను నేను మొదట్లో అన్నాడు దేవా. ధనుంజయ్ గారి ముఖంలో చిరుమందహాసం మొదలై పకపక నవ్వుకి దారి తీసింది. దుర్గమ్మ గారి వైపు చూసి ఒక రకంగా నవ్వేశారు. ఆ చూపుకి అర్థమేమిటి తాతగారు? నా మనవరాలు చాలా నయం, నేను తట్టుకున్న దాంట్లో మీరు తట్టుకున్నది ఏమున్నది అన్నట్లు అనిపించింది నాకు అన్నాడు కృష్ణవర్మ కొంటగా దుర్గమ్మ గారి వైపు చూసి.
వైపు చూస్తుంది. అమ్మో, మనవాళ్ళు మొన్నటిదాకా నా పార్టీలో ఉన్నారు, ఇంతలోనే వాళ్ళ తాతగారి పార్టీకి మారిపోయారంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. తండ్రిని, అల్లుళ్ళను, తల్లిని, కూతుళ్ళను అందరినీ చూస్తూ మురిసిపోతున్నారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ గారు వారి భార్యలు వాడిని ఇవ్వమ్మా అంటూ తీసుకుంటారు తీసుకున్నారు దుర్గమ్మ. ఎంత అందంగా ఉన్నాడు, ముసిముసులు నవ్వులు నవ్వుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. నాతో పాటు నా పెద్ద కొడుకు కూడా ఓర్పుతో కష్టపడి సంసారాన్ని పైకి లాక్కుని వచ్చాడు. ఆడికి తగ్గ భార్య లభించింది. దేవిక ఏనాడు ఇంట్లో కోడలుగా వ్యవహరించలేదు, అందరికీ ఒక తల్లిలాగానే వ్యవహరించింది అంటున్న దుర్గమ్మ గారి కళ్ళల్లో నీళ్లు. ఆ మాటలు వింటున్న శ్రీనివాసరావు దంపతుల కళ్ళల్లో నీళ్లు. ధనుంజయ్ గారు పెద్ద కొడుకు వైపు, కోడలు వైపు ముచ్చటగా చూశారు. ఒక వయసులో ఆనంద్లో అల్లరి, చిలిపితనం, ఉరకలు వేసే ఉత్సాహం ఉండేది. ఇంట్లో చిన్నవాడు కదూ, ఆ అల్లరి వాడిలోనే ఉండేది అంటున్న ఆనంద్, సుప్రజ ఇద్దరు కూడా ధనుంజయ్ గారి వైపు చూశారు. ధనుంజయ్ గారు వారి వైపు చూసి ముచ్చటగా నవ్వుతూ ఉన్నారు. ఎలాగైతేనేమి, నేను లేని సంసారాన్ని, ఫ్యాక్టరీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించారు. ఈనాటికి నా ఇంట్లో ఆనందాన్ని చూస్తున్న నాకు సంతోషంగా ఉంది దుర్గా. ఎంత బాధ్యతగా నడిపించి నాకు సంతోషంగా ఉంది దుర్గా, ఎంత బాధ్యతగా నడిపిందని గర్వంగా ఉంది అన్నారు ధనుంజయ్ గారు. దుర్గమ్మ గారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. మనవళ్ళ వైపు చూస్తూ ఇంతలోనే సరదాగా ఇంటి వాతావరణాన్ని మారుస్తూ, అసలు అందమైన మొగుడు దొరకాలి అంటే పెట్టి పుట్టాలంటూ నవ్వారు దుర్గమ్మ గారు. నిజమే అమ్మమ్మ, ఆ విషయంలో మీరన్న మాట నిజమే అనిపించింది అంటూ శ్రావణి వైపు ఎగాదిగా చూసి ఒక రకంగా నవ్వేశాడు కృష్ణవర్మ వైపు. అబ్బో పెద్ద అందగాళ్ళు, విజయవాడ నగరంలో అందగాళ్ళ కోట్లు పెడితే మీ ముగ్గురికే వస్తాయి అన్ని ఓట్లు అంటూ మూతి తిప్పుకుంది శ్రావణి. ధరణి గీతిక నవ్వేశారు. శ్రావణి నిజాలను చక్కగా ఒప్పుకుంటుంది అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. వారి అందాలు కాపాడాల్సిన బాధ్యత మాత్రం నా మనవరాలదే కదూ, అందుకే అంత అందంగా కనిపిస్తున్నారంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి అందరూ నవ్వేశారు. అంబికా విశ్వనాథ్ దంపతులు ముచ్చటగా చూస్తున్నారు. అసలు అందరూ కలిసి వయసులు తారతమ్యం లేకుండా ప్రతి విషయాన్ని చర్చించుకుంటూ ఆనందంగా నవ్వుకుంటూ ఉంటే వారి మనసుకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఇటువంటి సందర్భంలో అందరికీ నేను ఒక మాట తెలియజేయాలనుకుంటున్నానమ్మమ్మ అన్నాడు రవివర్మ. అన్నయ్య చెప్పే విషయాలు చాలా ప్రత్యేకమైనవిలా ఉన్నాయి అంటూ నవ్వేశారు దేవా కృష్ణవర్మ. తాతగారు, మీదే లవ్ స్టోరీ కాదు, నాది కూడా లవ్ స్టోరీ అంటున్న రవివర్మ మాటలకు ధరణి కళ్ళతోనే సైగ చేసింది. వద్దు అని సిగ్గుపడుతూ తలదించుకుంది ధరణి. ధరణిని పెళ్లి చూపుల్లో చూడకముందే నేను చూశాను. నేను ఆర్ట్ వేస్తూ ఉంటాను తాతగారు. ఒకరోజు పార్క్లో తన ఫ్రెండ్స్తో ఉన్న ధరణిని సైడ్ ఫోజ్లో చూశాను. అప్పుడు నాకు చాలా నచ్చింది. వెంటనే ధరణి బొమ్మను చిత్రించాను. అంతేకాదు తన మాటల్లో ఒక మంచి మనసు తెలుసుకున్నాను. మా అమ్మకు తెలియచేశాను. తను కూడా తనకొచ్చే కోడల గురించి ఎన్నో ఆశలు పెట్టుకుంది. అందుకే ధరణి గురించి అన్నీ గమనించారు అమ్మ. అమ్మకు కూడా నచ్చింది ధరణి. అలా మీ సంబంధం కావాలని మేము అనుకున్నప్పుడు ధరణికి వేరే సంబంధం వచ్చిందనేసరికి వెనక్కి తగ్గామంటున్న రవివర్మ చూ వైపు చూసి, ఓహో మంచి స్టోరీ ఉందిగా అన్నగారికి అన్నాడు దేవా. కృష్ణవర్మ రవివర్మ వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు. అయితే నేనే అన్నమాట పెద్దలు చెప్పినట్టు బుద్ధిగా పెళ్లి చూపులకొచ్చి పెళ్లి చేసుకునే వాడిని అంటున్న దేవా వైపు చూసి అందంగా నవ్వింది గీతిక. తాతగారు చూడండి, అప్పుడు నేను చిత్రించిన ధరణి చిత్రమని తన ఫోన్లో ఫోటో తీసిన చిత్రాన్ని చూపించాడు రవివర్మ. అవును, ఈ డ్రెస్ అక్క పెళ్లి కాకముందు వాడేది. మా ముగ్గురికి సేమ్ ఇలాంటి డ్రెస్లే ఉండేవి, నానమ్మ తీసుకుంది అంటూ నవ్వింది గీతిక. అక్క ఎందుకు చెప్పలేదంటూ ఉన్న గీతిక శ్రావణి వైపు చూసి సిగ్గుపడింది ధరణి. రాజశేఖర్ నిలయం కుటుంబ సభ్యుల మనసులు ఆనందంతో ఉప్పొంగిపోయాయి. చెప్పండి తాతగారు, నా ప్రేమ కథ బాగుందా అన్నాడు రవివర్మ. చాలా నచ్చింది. అదేవిధంగా మీ అమ్మమ్మ ఫోటో కూడా పెళ్లి చూపులకు నా దగ్గరకు వచ్చినప్పుడు చూశాను. మా నాన్నగారు నీకు తగ్గ అమ్మాయి కాదు అన్నారు. ఏంటి నాన్నగారు, ఆ కళ్ళు చూడండి, ఆ ధైర్యం, ఆ తెగువ నాకు బాగా నచ్చాయి. తనను నేను కొన్ని రోజులుగా గమనిస్తున్నాను. ఏ చెడు విషయాన్నైనా ఎదిరించి గెలుస్తుంది. స్వతంత్రం రాకపూర్వము ఎంతో ధైర్యంగా ఉండే ఆడవాళ్ళను ఆరుతుగా చూశాను. అందుకే నాకు దుర్గా చాలా నచ్చింది. అంతేకాదు, అప్పట్లో వచ్చిన పెద్ద వయసు సంబంధాన్ని మొట్టమొదటిగా నేను చేసుకోనంటూ తిప్పికొట్టింది ఆ ఊర్లో దుర్గా అని అందరూ చెప్పుకుంటారు. అంత ధైర్యవంతురాలు కాబట్టి ఆనాడు ఇద్దరు బిడ్డలతో నిండు గర్భిణిగా ఉన్న నా భార్యను అలా వదిలి ఆమె మీద నమ్మకంతో స్వతంత్ర పోరాటానికి వెళ్ళిపోయాను. నేను అలా ప్రేమించాను. నా జీవిత చిత్రం ఈరోజు ఇంత అందంగా ఉండడానికి కారణం దుర్గమ్మ కదూ అంటూ తన భార్య తల మీద చెయ్యి వేసి అన్నారు ధనుంజయ్ గారు. అబ్బో, చాలా ప్రేమ ఉంది తాతగారికి అమ్మమ్మ మీద అంటూ నవ్వాడు కృష్ణవర్మ కొంటెగా. దేవిక, సుప్రజ, అంబిక వంట పనిలోకి వెళ్ళిపోయారు. ఆనంద్ శ్రీనివాసరావు గారు ఫ్యాక్టరీకి వెళ్తుంటే వారితో పాటు విశ్వనాథ్ గారు కూడా వెళ్ళారు. ఇక దుర్గమ్మ దంపతులతో మనవరాళ్ళు వాళ్ళ భర్తలతో కూర్చుని ఉన్నారు. రవివర్మ మాట్లాడుతూ, చిన్న మామగారు నాకు పోటీ వచ్చారు కృష్ణవర్మ, నీకు తాతగారే పోటీకి వస్తారేమో అంటూ నవ్వేశాడు. ఎంత అల్లరి వాళ్ళు మీరు అంటూ ఆనందంగా నవ్వేశారు దుర్గమ్మ గారు. ఆ ఆది దంపతులను చూస్తుంటే గత కొంతకాలంలోని భయంకర కష్టాలను కూడా సులభంగా సునాయాసంగా వారి ప్రేమతో బాధ్యతతో దాటి మళ్ళీ ఏకమయ్యారని భార్యాభర్తల బంధానికి ఉన్న అర్థాన్ని ఏడడుగుల బంధంలో ఉన్న నిజాయితీని కళ్ళ ముందు ఆవిష్కరించారని మనసులోనే నమస్కరించుకున్నారు. ఆ పన్న ఆ పుణ్య దంపతుల వైపు చూసి రవివర్మ, ధరణి, దేవ, గీతిక, కృష్ణవర్మ, శ్రావణి దంపతులు ముచ్చటైన చమత్కారం మాటలతో, ఆనందమైన నవ్వులతో రాజశేఖర్ నిలయం ఆనంద నిలయంగా మారిపోయింది. ధనుంజయ్ గారు హాయిగా నవ్వుతూ ఉన్నారు. ఇంతటి ఆనందమైన జీవితానికి ఎన్ని సంవత్సరాలు దూరం అయిపోయాను. నిజం చెప్పాలంటే ఎడారిలో నీరు లేని ప్రాంతంలో ఇరుక్కుపోయిన మనిషికి చల్లటి మంచినీళ్ళు చెరువు కనిపించినంత సంతోషంగా ఉంది. మనసుకు కళ నిజమాని కొంతసేపు ఆలోచన వస్తూ ఉంటుంది ధనుంజయ్ గారికి. మరి ఒకనాటి కష్టం కాదు ఆయనది. ఒక కుటుంబంలోని సభ్యులు ప్రేమగా ఉండడం చాలా అందంగా అనిపిస్తుంది. అదే కుటుంబానికి కోడళ్ళుగా అల్లుళ్ళుగా వచ్చే వాళ్ళతో ఇల్లు సందడిగా సరదాగా స్వర్గంలా మారుతుంది అనడానికి రాజశేఖర్ నిలయం చక్కటి ఉదాహరణగా నిలుస్తుందంటూ ఆనందపడ్డారు ధనుంజయ్ గారు. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దుర్గమ్మ గారు ఒక పక్కకు తిరిగి కళ్ళను గట్టిగా ఒత్తుకున్నారు. నిజానికి రెండు విషయాలకు అందరినీ రమ్మని పిలిచాను. మీ తాతగారు పూర్తిగా అందరిలో కలిసి ఆనందంగా కాసేపు గడపాలని అందరినీ పిలవడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పుడు గీతిక లండన్ వెళ్ళాలా వద్దా అన్నది అందరూ కూర్చొని మాట్లాడుకుంటే బాగుండు అనిపించింది అన్నారు దుర్గమ్మ గారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది అమ్మమ్మ, మీరు పిలిపించడం, తాతగారితో ఇలా సరదాగా మాట్లాడడం. ఇక ముందు తాతగారి జోకులకు మేము నవ్వాలి అంటూ నవ్వేశాడు రవివర్మ. సమయం అవ్వడంతో కృష్ణవర్మ పైకి లేచి ధనుంజయ్ గారికి ఇంజెక్షన్ చేశాడు. మర్చిపోతానని అల్లారం పెట్టుకున్నాడు. ఇక మా పనుల్లో మేం బిజీ అయిపోతాం తాతగారు, నేను హాస్పిటల్కి వెళ్ళిపోవాలి, శ్రావణి కాలేజీకి వెళ్తుందని చెప్పాడు కృష్ణవర్మ. నిజమే, సరదా సరదాగానే ఉంటుంది కానీ బాధ్యతల విషయంలో భార్యాభర్తలు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి అన్నట్లు అనిపించిందా మాట అందరికీ. కొన్ని రోజులైనా హనీమూన్కి వెళ్ళిరా అని అడిగారు ఆనంద్. ప్రస్తుతానికైతే పేషెంట్లతో నేను బిజీగా ఉన్నాను. ఇన్ని రోజులు శ్రావణికి క్లాసులు సరిగ్గా జరగలేదట. ప్రస్తుతానికి అనాటమీ క్లాసెస్ జరుగుతాయి. కాలేజ్ వాళ్ళు మెసేజ్ పెట్టారు. ఎందుకంటే క్లాసులకు నేను చదువుకోవడానికి కాదు, టీచింగ్ చేయడానికి అని నవ్వుతున్న కృష్ణవర్మ వైపు చూసి అందరూ నవ్వారు. కృష్ణవర్మ అన్ని విషయాల్లో మాస్టరే మరి అంటూ నవ్వేశాడు దేవా. మీరు కానట్లు అన్నది గీతిక దేవా భుజం తడుతూ. ఆ విషయం ఎవరూ తగ్గరు అన్నది ధరణి రవివర్మ భుజం తడుతూ. అన్ని విషయాల్లో ఎవ్వరూ తగ్గరు కానీ అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. సుప్రజ క్యారెట్ పాయసం చేసింది. అందరికీ బౌల్స్లో వేసి తీసుకొచ్చింది శ్రావణి. విశ్వనాథ్ గారు మాట్లాడుతూ, ఇప్పుడు పిల్లలకి మనం చెప్పలేమండి, వారిద్దరు నిర్ణయించుకుని ఒక నిర్ణయానికి రావాలి అన్నారు. డాడీ లాయర్గా కేసు డాడీ లాయర్గా కేసు కొట్టేశారు మొత్తానికి. తీర్పు మాత్రం నన్ను చెప్పమన్నట్టుగా ఉంది అంటూ నవ్వాడు దేవా. గీతిక నేను వచ్చేస్తానన్నట్టు కళ్ళతోనే చెబుతుంది దేవాకు. ఇక్కడ నిర్ణయం అనేది కళ్ళతో ఒకరు చెబుతూ ఉంటారు, కన్ఫర్మ్ చేస్తారు ఒకరు. అదే భార్య భర్తల బంధం అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. దేవా మాట్లాడుతూ, ఇదివరకు రోజుల్లాగా ఏమీ ప్రాబ్లమ్స్ లేవు. అక్కడ కూడా నాకు అందరూ పెద్ద పెద్ద డాక్టర్లు తెలుసు. గీతికకు మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. తనకు స్టడీస్ పట్ల కూడా శ్రద్ధ ఉంది. ప్రస్తుతానికి స్టార్టింగ్ మంత్స్ కాబట్టి ఇప్పుడు ఇబ్బంది లేదు. నెలలు నిండే సమయానికి పెద్దవాళ్ళు ఎవరో ఒకరు రావచ్చు, అది ఒక నిర్ణయం అన్నాడు దేవా. మీ భార్య భర్తలు ఒక చోట ఉండడం మాకు ఆనందమే, కానీ గీతిక నువ్వు మరి ఒక్కదానివే అంటున్న అంబికా గారి వైపు చూస్తూ, అమ్మా అన్నయ్య వదిన అక్కడే ఉన్నారు, మనకి ఇబ్బంది లేదు అక్కడ అన్నాడు దేవా. అది నిజమే అనిపించింది అందరికీ. తనకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా అన్నీ చేసుకోగలము, పని మనిషి వస్తుంది, ఇబ్బంది ఉండదని వివరంగా చెప్పాడు దేవా. అమ్మో, నెలలు నిండే సమయానికి నన్ను రమ్మనకండి, ఏరోప్లేన్లో నేను ఎగరలేను బాబోయ్ అన్నారు దుర్గమ్మ గారు. అలా అంటారేమిటమ్మమ్మ, మీరు తాతగారు తప్పనిసరిగా విమానంలో ఎగరాల్సిందే అంటూ నవ్వారు రాజశేఖర్ నిలయం అల్లుళ్ళు. వాళ్ళ అమ్మ నాన్న వెళ్తే సరిపోతుందన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, చంటి బిడ్డతో ఎలా వెళ్తారు వాళ్ళు, అది వారికి ఇబ్బంది అమ్మా అన్నారు. డాడీ మీరు అమ్మ రావాలన్నది గీతిక. డాడీ మీరు అమ్మ రావాలి అన్నది గీతిక శ్రీనివాసరావు గారి దగ్గర కూర్చుని గారాబంగా. శ్రీనివాసరావు గారి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. నిజమే, ఎన్నో సంవత్సరాల బంధం ఒక్కసారిగా మార్పు అంటే ఎలా మారుతుంది అనుకున్నారు. గీతిక వైపు చూశారు ఆనందంగా శ్రీనివాసరావు గారు, దుర్గమ్మ గారు కూడా నవ్వుతూ. నాకు తెలుసు కదరా, నేను అన్నది మీ ఇద్దరి గురించే అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు శ్రీనివాసరావు గారిని దేవికాని చూస్తూ. గీతిక దేవికా గారి దగ్గరికి వెళ్ళి మా అమ్మ అంటూ దేవికా గారి చెంప మీద ముద్దు పెట్టుకుంది. తల్లి కాబోతున్న ఒక స్త్రీ మనసులో తల్లి హృదయం మొట్టమొదటిసారిగా విధంగా ఉప్పొంగింది. ఆ తర్వాత సుప్రజ బుగ్గు మీద కూడా ముద్దు పెట్టింది గీతిక. నీకు జన్మనిచ్చింది నేనైనా పునర్జన్మిచ్చింది, అసలు నిన్ను నీ ఇంటికి చేర్చింది మాత్రం ఆ పుణ్య దంపతులు, వారికే మొదటి స్థానం ఇవ్వాలి అంటూ సుప్రజ కూతురు తల మీద నిమురుతూ నవ్వింది. అవును, అవగాహన లేని మనసుతో, ప్రేమ విఫలమైన కక్షతో ఆనాడు బిడ్డను కాదనుకుంది సుప్రజ. ఆ బిడ్డ ఈనాడు తన ఇంట్లో తన మనుషుల మధ్య అత్యంత గారాబంగా ప్రేమగా ఒక ప్రత్యేకమైన స్థానంలో పెరిగిందంటే దానికి కారణం నిజంగా పుణ్య దంపతులదే. అది కాదు అనడానికి సా అనడానికి సాధ్యం కాదు ఎవరికి. దేవిక సుప్రజ వాళ్ళిద్దరి మధ్యనున్న గీతికను చూసి ముచ్చటపడ్డాడు దేవ. ఇంత గారాబంగా పెంచారు కాబట్టి వయసు పెరిగిన బుద్ధి పెరగని చిన్న బిడ్డని నేను సరిచేసేసరికి నా ప్రాణం పోయిందంటూ గీతిక తల మీద ప్రేమగా నిమురుతూ నవ్వుతూ అన్నాడు దేవా. అందరూ నవ్వేశారు. అర్థం కాని విషయంగా చూస్తున్నారు ధనుంజయ్ గారు. మీకు తర్వాత నేను వివరంగా చెబుతానన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ.
గీతికను లండన్ పంపించాలని నిర్ణయించుకున్నారు అందరూ. మీ అందరినీ విడిచి వెళ్తుంటే చాలా బెంగగా ఉంది అంటూ గీతిక దుర్గమ్మ గారి భుజం మీద వాలింది. వేషాలు ఆపవే, మొగుడితో వెళ్ళాలని ఇప్పటిదాకా బుంగమూతి పెట్టుకుని అది సరయ్యే సరయ్యేసరికి ఏమీ ఎరగని నంగనాచిలాగా వచ్చి మాట్లాడుతుంది అంటూ ముద్దుగా గీతికాను ప్రేమతో తల నిమురుతూ మనసులోనే దీవించారు దుర్గమ్మ. గీతిక నాకు నచ్చింది. గర్భవతిగా ఉన్న ఆడపిల్ల భర్త దగ్గర ఉండడమే మంచిది. అది అన్ని విధాల శ్రేయస్కరం అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. అందరూ ఆనందంగా చూశారు ఆ దృశ్యాన్ని. ధనుంజయ్ గారు గర్భిణీగా ఉన్నప్పుడు నేను నీ దగ్గర ఎప్పుడు ఎప్పుడున్నాను? నెల తప్పడం, నేనేదో పని మీద వెళ్ళిపోవడం, చివరికి ఆఖరి బిడ్డ కడుపులో ఉన్నప్పుడు నిండు నెలల గర్భిణీగా ఉన్న నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను అనుకుంటున్న ధనుంజయ్ గారికి కళ్ళల్లో తిరిగి కండువాతో కళ్ళు ఒత్తుకున్నారు. ఆ దృశ్యం చూసిన కృష్ణవర్మ, తాతగారు జరిగిపోయిన విషయాలు తిరిగి రావు. జరగాల్సిన రోజులు ఆనందంగా ఉండాలి. అదే మనం చూసుకోవాల్సింది. ఇంకెప్పుడు ఇలా జరిగిపోయిన విషయాల గురించి కంటతడి పెట్టవద్దని భుజం మీద చేయి వేసి మనవడిగా ఒక డాక్టర్గా చక్కటి సలహా ఇచ్చాడు. సలహాలు బాగా ఇస్తారు, ఏమీ తక్కువ లేదని శ్రావణి అల్లరిగా అన్న మాటలకు అందరూ నవ్వేశారు. నీ పని ఉంటుందిలే అన్నట్లు కృష్ణవర్మ శ్రావణిని కళ్ళతోనే ఒక రకంగా కవ్వించాడు. నీ సంగతి తెలుసులే, నీ పని చెబుతా అన్నట్లు శ్రావణి కళ్ళు చక్కటి అల్లరి సమాధానాన్ని ఇచ్చాయి. ఆ దృశ్యం చూసిన రవివర్మ, నలుగురిలో ఉన్నప్పుడు చూసుకోవాలి కృష్ణ, కొత్త దంపతులు కాదు అనడం లేదు, కానీ మీ ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకుని అల్లరి అల్లరిగా ఉంటే మాకు కూడా ఏదోలా ఉంటుంది కదూ అంటున్న రవివర్మ మాటలకి అందరూ నవ్వేశారు. ఊరుకోండి అన్నయ్య, తెలియని వారికి కూడా అన్ని వివరంగా చెప్తారు మీరు అంటూ నవ్వుతున్న కృష్ణవర్మ మాటకు అందరూ నవ్వేశారు. ధనుంజయ్ గారు కూడా పక్కపక్క నవ్వేశారు. దుర్గమ్మ గారికి ఆనందంగా ఉంది. ఆనాటి రాజశేఖర్ నిలయం ఎలా ఉంది, ఈనాడు ధనుంజయ్ గారు రావడంతో సంపూర్ణమైన ఆనందంతో వెలుగుతూ ఉంది అని అనుకుంటూ సంతోషపడ్డారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.